లూకా సువార్త 8వ అధ్యాయము 22వ వచనం.
మరి ఒకనాడు ఆయన తన శిష్యులతో కూడా ఒక దోణి ఎక్కి సరస్సు అద్దరికి పోదమని వారితో చెప్పగా, వారు ఆ దోనెను త్రోసి బయలుదేరిరి.
23వ వచనం.
వారు వెళ్ళుచుండగా ఆయన నిద్రించెను. అంతలో గాలివాన సరస్సు మీదికి వచ్చి దోనె నీళ్లతో నిండినందున వారు అపాయకరమైన స్థితిలో ఉండిరి.
వారు అపాయకరమైన స్థితిలో ఉండిరి. వారు అపాయకరమైన స్థితిలో ఉండి. కాబట్టి ఇక్కడ చూస్తే దేవుడే ఆ పరిస్థితిని అనుమతించాడు, లేదా యేసుక్రీస్తు వారే వారిని, ఆయనే వారిని దోనెక్కించి రాయబడింది, ఆయనే వారిని పంపించాడు కదండి. 22వ వచనంలో ఏమని, ఒక దోణి ఎక్కి సరస్సు అద్దరికి పోదుమని వారితో చెప్పగా వారు ఆ దోణెను త్రోసి బయలుదేరిరి. కాబట్టి యేసు ప్రభువే చెప్పాడు ఏమిటంటే, మనం ఈ దోణిలో నుండి ప్రయాణం చేసి పక్కన లేదా అద్దరిని ఉన్న సరస్సుకు ప్రయాణం చేసి వెళ్దాము. యేసు ప్రభువే చెప్పి అన్నాడు. సరే ప్రభా అన్నారు వాళ్ళు. అంటే యేసు ప్రభువే ఆ ప్రయాణానికి మూలం. ఆయనే చెప్పాడు. ఒకవేళ అలా చెప్పకపోతే ఇబ్బందులు వచ్చేది కాదు. సరే ఆయన చెప్పాడు, వారు ఏమన్నారు, పోదుమని వారితో చెప్పగా వారు ఆ దోణి త్రోసి బయలుదేరిరి. యేసయ్య చెప్పాడు, వారు దోణి ఎక్కి బయలుదేరారు. అప్పుడు ఏమైంది, మనం చదివాం 25వ వచనంలో ఏమని, వారు అపాయకరమైన స్థితిలో ఉండిరి. ఆఖరి భాగం, వారు అపాయకరమైన స్థితిలో. ఎప్పుడైతే దోణి వెళుతుందో ఆ దోణి గాలి తుఫాను అపాయకరమైన పరిస్థితిలోకి వచ్చింది. ఆ విధంగా గాలి కొడుతుంది, ఆ విధంగా అలలు లేస్తూ ఉన్నాయి, ఆ విధంగా తుఫాను రేగుతుంది, అంత తల్లడిల్లిపోతుంది. కాబట్టి ఆ తల్లడిల్లే ఆ ఓడ ఎక్కడ నీటిలో పడిపోయి మనం మునిగిపోయి చచ్చిపోతామేమో అనే భయములో అపాయములో శిష్యులు ఉన్నారు. సోదరుడ సహోదరి, చాలాసార్లు మన జీవితంలో దేవుడు మన జీవితంలో సత్యాన్ని తెలుసుకోవడానికి, మన జీవితంలో విశ్వాసాన్ని నేర్పించడానికి, మన జీవితంలో దైవ సత్యాన్ని నేర్పించడానికి అనేక అపాయకరమైన పరిస్థితుల్లో నుండి నడిపిస్తాడు లేదా అనుమతిస్తాడు. కాబట్టి అపాయకరమైన పరిస్థితుల్లోనే, ఆ వ్యతిరేకతలోనే, అపాయకరమైన పరిస్థితుల్లోనే మన విశ్వాసం ఎక్కడుందో చెప్పండి, మనకు చెప్పండి అర్థమవుతుంది, లేదా మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి మనం దేవుని గురించి మనకు తెలుసు కానీ, అలానే దేవుని వాక్యం మనకు తెలుసు కానీ, అయితే మనము అపాయకరమైన పరిస్థితులలో మన విశ్వాసం ఎక్కడుందో మనకు తెలుస్తుంది. అంటే దేవుని వాక్యం తెలిసినా, దేవుని గురించి తెలిసినా, పాటలు పాడినా, హల్లెలూయా అన్నా, స్తోత్రమన్నా, ఇదంతా చేసినా మన విశ్వాసం ఎక్కడుందో మనకు అర్థం కాదు. విశ్వాసం అనేది ఒక పరీక్షలో నుండి వెలుచున్నప్పుడు, లేదా ఒక శ్రమలో నుండి వెలుచున్నప్పుడు, ఒక ఇబ్బందిలో నుండి వెలుచున్నప్పుడు, ఒక భయంకరమైన వేదనలో నుండి వెలుచున్నప్పుడు నీ విశ్వాసం ఎక్కడుందో నీకు అర్థమవుతుంది. నా విశ్వాసం ఎక్కడుందో నాకు అర్థమవుతుంది. కాబట్టి అపాయకరమైన పరిస్థితే లేదా శ్రమ, ఇబ్బంది మనకు మన విశ్వాసం ఎక్కడుందో తెలియచేస్తుంది.